ఈ సామాన్ మొత్తం కడుగుతున్నావా? ఇది పెళ్లి సామానేగా, ఇవి తీసుకొచ్చిన పెళ్లి సామానేగా. పెళ్లి గురుగులు గురుగులు ఉన్నాయి చాలా, చూపిస్తాయి ఈరోజు రాజకుమారి గురుగులు. పిల్లలు ఆటాడుకుంటున్నారుగా.
మొన్నే కడిగింది ఇంటికి వచ్చిన కొత్తలో, మళ్ళీ కడుగుతున్నా పండగ.
అదేలే.
దా ఇంకా ఉంది.
ఇంకా ఉన్నాయా? నువ్వు కిచెన్లో సామాను మొత్తం తీసేస్తే, ముఖ్యంగా ఇటు పక్క తీసేస్తే రాజే, నేను ఒక కిచెన్ వాల్ పేపర్ అంటిస్తాను. ఇదిగో వాల్ పేపర్ ఏడు ఉంది కదా, ఇవన్నీ సరి చేసుకొని అంటిస్తా.
ఒక్కడు కూడా ఉంచొద్దు, స్వామి మొత్తం తోమటమే.
సరే మొత్తం ముందు ఇటు పక్క ఇది, నేను అందుకే కిచెన్ వాల్ పేపర్ మొత్తం పీకేస్తాను. ఇటు పక్క ఇది.
మొత్తం చేస్తా, ఒక ఐదు నిమిషాలు ఓపిక పట్టు.
సరే అటు ఎత్తి నేను కూడా నేను కూడా వస్తున్నాను మరి, తీద్దాం ఇద్దరం. కిచెన్లో ఉన్న సామాను మొత్తం అయితే బయట పెట్టేశాను. ఇంకా అన్నీ పైన బల్లా పైన అలానే సెల్ఫుల్లో చిన్న చిన్న పెద్ద పెద్ద సామాను మొత్తం పెట్టేశాను. ఈ డ్రమ్ ఒకటి ఉంది, ఈ డ్రమ్మను చిన్న చిన్న సామాను కూడా పెట్టేస్తే బయట అయిపోయింది. తర్వాత ఇంక ఈ వాల్ స్టిక్కర్ ఎదురుగున్నది మొత్తం పీకేసి కొత్తది అంటియచ్చు. ఇంకా సామాను మొత్తం ఆడేసిన సువాసన ఏమో ఆట ఆడుకుంటా ఉంది బొమ్మలతో. ఆటాడుకో. బొడ్డు నిద్రపోతా ఉన్నాడు ఇప్పుడు దాకా ఊపాను అన్ని. తర్వాత ఇంకా రాజు ఏమో, రాజు అంట్లు మొత్తం బయట వేసుకుంది. ఇంకా అంట్లు చాలా ఉన్నాయి తోమాల్సినవి. రాజీ అంట్లు ఇంకా చాలా ఉన్నాయి రాజీ, తీసుకొచ్చేసాను ఇక్కడ.
ఈ తోమిన తర్వాత
అయిపోయిన తర్వాతనా సరే మరి ఇంకా లోపల నేను శుభ్రం కిచెన్ మొత్తం కడిగేసానా, పైప్ వేసుకొని
కడుగు, పని అంటే పని అయిపోతా ఉంది.
కిచెన్ మొత్తం కడిగేస్తే తర్వాత వాల్ స్టిక్కర్ అంటించుకోవచ్చు. ఆ లోపల ఆడుతూ ఉంటుంది కదా.
సరే.
ఏందన్నా బొబ్బా బొబ్బా పడుకో పడుకోవాలా. హాల్లో కూడా మొత్తం టీవీ బాక్సులను సెట్ సెట్ చేయాలా. మన సెటప్ బాక్సులకి సంబంధించిన జియో బాక్సులు వచ్చినాయి అట్టపెట్టెలో, అవన్నీ వైర్లు తికమగ్గా ఉండే, పిల్లలు ఇబ్బంది అవుతుంది మళ్ళీ. ఆ సెటప్ బాక్సులు మొత్తం వచ్చిన అట్ట ఆ బాక్సులు పెడితే బాగా సూట్ అయిద్ది. త్వరగా ముందు కిచెన్ పని అయిపోతే చేసుకోవచ్చు. కానీ ఈడేం పొద్దుకూలు లెగుస్తా ఉన్నాడుగా. అక్కైతే ఆట ఆడుకుంటా ఉంటా మరి, పడుకో. ఇంకా చాలా పని ఉంది. ఇది మొత్తం పెయింట్ వేయాలి. పెయింట్ జనవరి ఫస్ట్ కానీ వేయాలి. పెయింట్ తీసుకొచ్చి వైట్ పెయింట్ ప్రైమర్ ప్రైమర్ తీసుకొచ్చి వేస్తే కానీ మొత్తం కొత్త సెల్ఫ్లో కావాలి. మొత్తం చండాలంగా సెల్ఫ్ మొత్తం శుభ్రంగా ఊడ్చేసాను. పైన బూజు ఉంది, ఆ బూజాన బల్ల పైన కూడా శుభ్రంగా ఊడ్చేస్తే అయిపోయింది.
కసువు ఎంత తేలింది చూడండి కసువు. ఏయ్ అడుపో పక్కపో. వీళ్ళు లేచిండు మళ్ళీ, వీళ్ళు లేస్తే పని చేసుకోలేము. కూర్చో సుహాసిని, అబ్బాయి గురుగులి. ఏయ్ ఏయ్ ఆడే ఉండాలా? రాజీ మాయ్, ఆ కిచెన్లో మొత్తం శుభ్రం చేయడం అయిపోయింది కానీ ఇంకా పైపు లాక్కొని శుభ్రం కడిగేస్తాను.
సరే బావ, ఇదిగో ఇంక సగం అయిపోయినాయి.
ఎంతవరకు వచ్చిన అంట్లు? సరే త్వరగా. పైప్ అయితే పైప్ అయితే తెచ్చేసుకున్నాను. కిచెన్ మొత్తం శుభ్రంగా పైనుంచి బల్ల ఎంత కడిగేసుకోవచ్చు, కొంచెం సరుపు అవన్నీ వేసి. తర్వాత ముందు ఈ స్టిక్కర్ పీకేయాలి, చండాలంగా ఉంది చూడటానికి, చండాలంగా ఉంది.
కిచెన్ మొత్తం ఓవరాల్గా శుభ్రం చేయడం అయిపోయింది. వాల్ స్టిక్కర్ కూడా పీకేసాను. ఇటు బాగానే ఉంది. నేను తక్కువే ఆర్డర్ చేసింది. ఇది సరిపోతే మిగిలింది అనుకో ఇటు పక్క తీసేసి మళ్ళీ అది మారుస్తాను అనమాట. అందుకని చెప్పేసి అలా ఉంచాను. ముందు ముందు ఎదరి వరకు అంటించిన తర్వాత చూద్దాం. ముందు శుభ్రంగా కడిగేసుకుందాం పైప్తో. అంతకంటే ముందుగా ఇక్కడ కూడా అంత బూజు ఎంత ఉంది చండాలంగా. పిల్లలిద్దరు కూడా ఆట ఆడుకుంటా ఉన్నారు. అబ్బాయి కూడా ఉండమ్మా, హాయి అవుతా ఉంది. ముందు ఈ బూజంతా దులిపితే శుభ్రంగా అయిపోయింది. ఈసారి పెయింట్ వేయాలి. శుభ్రంగా ఇల్లు మొత్తం శుభ్రంగా కడుక్కుంటే సరిపోద్ది. ఈ పైన పైతో కడగలేము, ఎందుకంటే ఇక్కడ మెయిన్ ఉంది. ఈ మెయిన్తో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకని చెప్పేసి చీపురుతో బూజాన్ని దులుపుకుంటే సరిపోద్ది. ఈ పంచలో కూడా ఫ్యాన్ ఒకటి బిగించుకోవాలి. ఇప్పుడు కాదులే, ఎండాకాలం వచ్చినప్పుడు బిగించుకోవచ్చు. ఇప్పుడుగా చలికి అల్లాడుతున్నాం. మొత్తం అయిపోయింది, శుభ్రంగా అయిపోయినట్టే. సో మా వదిన కూడా వచ్చింది మాటల్లోనే. రాజకుమారి అంట్లు తోమిని తోమిని మొత్తం ఇప్పటికే అక్కడ ఆట ఆడుకుంటా ఉన్నారు. ఈ సామాను కిచెన్ మొత్తం శుభ్రం కడిగిన తర్వాత సర్దుకోవడమే. ముందైతే పైపుతో కడగాలి సరిపోయేసి కిచెన్ అంతా, ఈ ఏరియా అంతా. ఇది కూడా శుభ్రం గుడిస్తే ఈ రెండు రూములు అయిపోతాయి, కిచెను హాలు. తర్వాత వచ్చేసి ఇంకా లోనికి వెళ్ళాలి, బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఇంకా మొత్తం శుభ్రం చేయాలి. ఆ తర్వాత చేద్దాం. పండుగ పని అంటేనే లే ఎక్కడ లేని హుషారు వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది పండుగ పనులు చేయాలంటే.
శుభ్రం కడిగేద్దాం. రాజే మోటరే త్వరగా మోటరే, ముందు మోటర్ వేస్తే ఆ కిచెన్ కడిగితే సరిపోందా? తీసుకుని రా. వేసావా? ఆ మడతలు పట్టి చూడు ఎక్కడన్నా. ముందు బల్లపై ఎంత చండాలంగా ఉంది.
సరేనండి, బావ అయితే ఇంక ఇల్లు అయితే కడుగుతా ఉన్నాడు కదా, నేనైతే ఇంక అంట్లు కడుగుతా ఉన్నాను. సగం సగం అయితే అయిపోయినట్టే. ఇంక ఇవి కూడా తోమేసి ఇంకా లోన హాలు అవి మొత్తం అయితే కడిగేసుకుంటే పని అయిపోయింది. మొత్తం అయిపోయిన తర్వాత పైన టెర్రస్ మీద కూడా శుభ్రం చేస్తూ ఉంటాను. ఓకేనా? త్వర త్వరగా అన్నీ చేసుకున్న తర్వాత పండుగ రేపు ఉంది, ఎల్లుండి ఉంది కనుక అయితే పరుపులో ఉతుక్కోవచ్చు. నా వాళ్ళు కూడా ఉతుక్కున్నాను కదా, మంచాలు వేసుకోవచ్చు. మొత్తం కడిగేసుకుందాం మరి.
పైనుంచి మొత్తం శుభ్రంగా అయితే కడిగేసా సెల్ఫ్ ఇవన్నీ. ఎంత కడిగేసినప్పటికీ రూమ్ అనేది స్మెల్ రావాలి కదా మనకి, అందుకని చెప్పేసి లైజాల్ ఉంది, దీంతో మనం అక్కడక్కడ కొంచెం కొంచెం వేసుకుంటా కడిగేద్దాం. లైజాల్ వేయచ్చా వేయకూడదా? రాజీ ఇది వేయచ్చా లైజాలు? కిచెన్లో చల్లొచ్చా అంట.
స్మెల్ సూపర్ వస్తుంది ఇప్పుడు స్మెల్. మా మోటరే వాటర్ మోటరే స్మెల్ ఇప్పుడు సూపర్గా ఉంది. సూపర్గా ఉంది స్మెల్. రాజు కూడా అవ్వచ్చింది పని.
ఇల్లు కడగటం అయిపోయింది బావా?
అయిపోయింది,
అయిపోయిందా?
కిచెన్ వరకు అయిపోయింది. అది ఆరిపోతే వాల్ పేపర్ అంటియాలి. ఆ లోపల హాల్లో లేదు టీవీ కాడ, అది చిక్కు చిక్కుగా ఉందిగా, అది శుభ్రం చేస్తా.
అమ్మ ఎవరు పట్టినే పట్టినారు తెలుసా నీకు? నాని వంట బట్టి బెస్ట్. అసలు ఎవరు అమ్మ మగళ్ళు పని చేసేది? వంటలు కడగటం అబ్బాయి బూజు దులిపి ఇల్లు కడగటం బాగానే ఉంది, మీ ఇద్దరు పని బాగుంది అంటున్నారు.
ఇద్దరిద్దరు సహాయం పడితే తప్పే ఉందిలే కానీ సరే కానీ నేను పోయి హాల్లో మొత్తం శుభ్రం చేస్తా.
సరే సరే బా.
ఆ పిల్లలు బయటికి వెళ్తున్నారు చూడు. ఎట్రా నానా దా, నేను ఎత్తుకుంటారా? నేను ఎత్తుకుంటా. అబ్బాయిని ఆడుకోనేమా మొత్తం నీయా? నాయైతే అయ్యి నానమ్మ ఇచ్చింది, మంగళగిరి నానమ్మ ఇచ్చింది నీకు ఆడుకోవడానికి. అన్నయ్యకి ఇచ్చింది, మీకు కాదు. అమ్మ వచ్చేసి సుహాసినికి గౌన్ కూడా ఒకటి ఇచ్చిందండి, అది కుట్టియాలి, రేపు పండగకి వేయాలి.
కిచెన్ అయితే నిదానంగా ఆరుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇంకా మెయిన్ హాలు, ఇది బెడ్రూమ్. అదేం చిన్న బెడ్రూమ్, ఇదేమో సెకండ్ బెడ్రూమ్, ఇదేమో పెద్ద బెడ్రూమ్. ఇది ఓవరాల్గా శుభ్రం చేయాలి. ఈ సెటప్ బాక్సులు అన్నీ చిక్కు చిక్కుగా ఉన్నాయి చూడండి, ఇంత చిక్కు చిక్కుగా ఉన్నాయి ఈ బాక్సులు ఇవన్నీ. ఇవన్నీ ఏం చేస్తానంటే ఈ సెటప్ బాక్స్కి అంటే జియోకి సంబంధించిన బాక్సులు వచ్చినాయి అట్టపెట్టెలు, వాటిలో ఒక బాక్స్లా తయారు చేసి ఇది ఓవరాల్గా మొత్తం లుక్ మార్చేస్తాను. ఈ బట్టలు మొత్తం ఇవన్నీ కూడా మడతేస్తే సరిపోద్ది, ఒకటే ఆడ చేసుకునేది, నేను కూడా త్వరగా చేసేస్తే అయిపోద్దిలే మరి. ఓవరాల్గా అయితే టీవీది అయితే సెటప్ అయితే చేసేసాను, చాలా బాగుంది చూడడానికి. చూసారా ఆ వెనక మన బాక్సులు చూసారా, ఇగో నా బాక్సులు, ఈ బాక్సులు. ఆ బాక్సులు ఏం లేదు, కొత్త ఎంటీ బాక్స్ అనమాట. ఈ జియో ఫైబర్కి వాడికి సంబంధించినవి వచ్చినాయి. మనకేం షోకేస్కి వాడు పూలు లాంటి అలా ఆల్బమ్స్ లాంటివి అలా ఏంటి ఏం లేవు, మనది మన ఇల్లు కాదు కదా, అందుకని చెప్పేసి ఇవన్నీ కొనలేదు నేను. అయినా షోకేస్లో చూడటానికి బోడిగా ఉంటుందని చెప్పేసి ఆ బాక్సులు పెట్టాను. చూసారా ఎలా సెటప్ చేసాను చూపిస్తా చూడండి. మా వాడు చూడండి బొడ్డు ఆట ఆడుతూ ఉన్నాడు. అయ్యే వైర్లు పైన అక్కడ ఉన్నాయి, ఎక్కడ ఇగో ఇక్కడ ఆడంటే అవి పైకి నెట్టేసాను అనమాట. ఇదిగోండి ఓవరాల్గా ఇది సెటప్. ఏం అప్డేట్ చేశానంటే ఈ బాక్స్ ఉంది కదా, ఈ బాక్స్ ఇంతాక ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంటే ఆ వైర్లు మొత్తం లోన్ నెట్టేసి ఈ బాక్స్ గట్టిగా బిగించా చూడండి, నెట్టినా పోవట్లేదు, గట్టిగా బిగించనమాట. అంటే ఛార్జింగ్ వైర్లు అలాంటి గుచ్చుకోవడానికైనా దేనికైనా కానీ పనికి వచ్చిందని చెప్పేసి. ఇంక టీవీ సంబంధించిన బాక్స్ ఏమో లోన్ పెట్టేశాను, అది కనపడకుండా, ఇటు కనపడదు మనకి. తర్వాత వచ్చేసి ఇంక ఓవరాల్గా ఈ వైర్ ఒకటే నాకు కొంచెం నచ్చల ఇట్లా రావడానికి, కానీ ఇదే మెయిన్ వైరు. ఈ వైర్ వచ్చేసి బోర్డు కలెక్షన్, ఈ బోర్డు ద్వారా టీవీకి అన్నిటికీ, అందుకని చెప్పేసి తప్పట్లేదు దాన్ని అలా పెట్టాను. దాన్ని వైట్ టేప్ ఉంటే ఆ వైట్ టేప్తో మొత్తం చుట్టేసుకుంటే అప్పుడు మనకి వైట్లో కనపడదు, అదొకటే కొంచెం బ్లూగా కనపడతా మైనస్గా ఉందన్నమాట. తర్వాత వచ్చేసి ఇంకా మనం టీవీ అని బిగించేసుకున్నాము, సెటప్ బాక్స్ ఇక్కడ పెట్టేసుకున్నాము. ఇంకా లోన్ పెడదాం అనుకున్నాం దీనిలోన, కానీ బాగాలేదులే. ఏమో ఎంటీ బాక్సెస్ ఏదో చిన్న షో కోసం అలా పెట్టానమాట. అదండి ఓవరాల్గా. తర్వాత వచ్చేసి ఇది గమనించారా, ఇది వచ్చేసి సెటప్ బాక్స్లోనే వచ్చింది. దేనికి వచ్చిందో ఎందుకు వచ్చిందో తెలియదు, దేనికి ఉపయోగపడతారో తెలియదు. నా ఐడియాతో ఈ రిమోట్లు ఉన్నాయి కదా, ఈ రిమోట్లు ఇలా పెట్టుకోవచ్చు అన్నట్టుగా బిగించా. స్విచ్ అయిపోయిందా, కరెంట్ పోయిందా, స్విచ్ అయిపోయింది. అలాగా రిమోట్లు అలా పెట్టేసుకోవచ్చు, బాగుంటుంది చూడడానికి కూడా అన్న ఉద్దేశంతో అలా ఉంచానమాట.
బుడ్డి సుహాస్. సరేనండి, ఇంకా అది టీవీ చూడడానికి ఇప్పుడు ఒక రకంగా యావరేజ్గా ఉంది, మరీ డల్గా కాకుండా చూడడానికి ఒక రకంగా బాగుంది కదా. తర్వాత వచ్చేసి ఇంకా రాజకుమారి అంట్లు తోమడం అయిపోయింది. ఏ రాజీ ఏం చేస్తున్నావు?
బావా నవారు కడుతున్నా.
అమ్మమ్మ నువ్వా? ఆహా. అంట్లు మొత్తం ఆరిపోయినాయిగా,
ఆరిపోయింది బావా.
కానీ త్వరగా చుట్టేసి రీల్ చెప్తే మరి అవన్నీ సర్దుకోవాలి కదా, సాయంత్రం అయితే నీకు కిచెన్లో సర్దుకునేసరికి.
మొత్తం ఆరితే అని చెప్పి సర్దుకోవచ్చు.
సరే ఆ లోపు నేను కిచెన్ వాల్ పేపర్ ఉందిగా అది అంటిస్తాను.
సరే బావా.
ఎన్ని రీలు చుట్టావు?
అయ్యో మూడేళ్ళు చుట్టాము, నాలుగోది.
అయిపోతుందా? ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం పార్ట్ టూలో.
కుర్చీ తెట్టాడు.
ఇప్పుడు చాలా లెంత్ అయింది వీడియో. నెక్స్ట్ వీడియోలో మొత్తం సర్దుకోవడం, తర్వాత కిచెన్ వాల్ పేపర్ అంటించడం ఇవన్నీ ప్రతిదీ చూపిస్తాను. మా సుహాసిని మా సుహాసిని అని అలానే సుహాస్ గడు ఇద్దరు కుర్చీతో ఆట ఆడుకుంటున్నారు.
కుర్చీ.
వీడికి ఒకసారి చక్రాల బండి ఒకటి ఉండేది కదా, చక్రాల బండి, అది నెట్టేది, అది కొనిపెట్టాలి ఈసారి. కిచెన్ నెమ్మదిగా ఆరుతూ ఉంది, ఇంకా కొంచెం ఆరాలి. కింద నిమ్మ అట్నే ఉంది, కొంచెం ఆరితే తర్వాత దానికి కొంచెం గమ్ పెట్టి పైకి అంటించేసి ఈ కూరకి ఇంకో వాల్ పేపర్ అంటించేస్తాను. ఇవన్నీ సర్దుకోసం చాలా కష్టం.
పట్టుకోము. అంత పోలీసు.